ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి గోపాలరావు గారు ఉన్నారు. నమస్తే గోపాలరావు గారు.
నమస్తే అండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దుబాయ్లో ఉన్నారు, మంత్రి లోకేష్ ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ను వ్యతిరేకించడం లేదు, మద్దతు ఇస్తున్నాం అన్నప్పుడు జగన్ వ్యాఖ్యలు కూడా ఈరోజు మనం గమనించాలి. బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇండియా కూటమి నుంచి తేజస్వి యాదవ్ అని ప్రకటించినట్టుగా కూడా మనకు వార్తలు వస్తున్నాయి. ట్రంప్కు సంబంధించి ఆయన ఆంక్షల నేపథ్యంలో భారత్ రష్యా చమురుపై చమురును దిగుమతి తగ్గించుకుంటుందని కూడా ఆ సంకేతాలు మనం ఈరోజు చూస్తున్నాం. ముఖ్యంగా గోపాలరావు గారు, డేటా సెంటర్ని గూగుల్ ఏదో వైసీపీ వ్యతిరేకిస్తుంది, వామపక్షాలలాగా విశాఖలో వస్తుందని అనుకున్న నేపథ్యంలో ఆశ్చర్యకరంగా జగన్మోహన్ రెడ్డి డేటా సెంటర్ని ఆహ్వానిస్తున్నాం అంటేంది?
ముందుగా రాకీ మీడియా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సరే, ఏది ఏమైనా ఒక అభివృద్ధికర అంశాన్ని ఎవరైనా ఆహ్వానిస్తాం, తప్పులేదు.
ఓకే,
అయితే గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి గత కొన్ని రోజులుగా వైసీపీ దీన్ని అంతగా ఆహ్వానించినట్లుగా మనకి వాళ్ళ మాటలు బట్టి మనకు అర్థమైంది.
అవును,
అయితే ఇవాళ స్వయంగా వైసీపీ అధినేతే నేను ఆహ్వానిస్తున్నాను, ఆహ్వానించడమే కాదు దాంట్లో నాకు కూడా వాటా ఉందనే విధంగా వాటా కూడా ముందుకొచ్చాడు.
ఓకే,
సరే, ఎవరి వాటా ఏంటి అనేటటువంటిది ఒక నిమిషం పక్కన పెడితే, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అయినా గతంలో వైసీపీ అయినా పాలనలో కొనసాగింపు అనేటటువంటిది ఉండటం మంచిదే. ఎందుకంటే మన పక్కన ఉన్న కేరళ రాష్ట్రం మనం చూస్తే వాళ్ళు ఏ ప్రభుత్వం అయినా సరే అభివృద్ధికరమైనటువంటి ప్రాజెక్టుల్ని వాళ్ళు కొనసాగించేటటువంటి ఆనవాయితీ ఉంది.
అవును,
అందుకనే ఆ రాష్ట్రం ఎప్పటికి కూడా అనేక అంశాల్లో దేశంలోనే మొదటి స్థానంలో ఉంది.
ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ఒకళ్ళ గవర్నమెంట్ రాగానే వాళ్ళ పథకాలు రద్దు చేయటం, వీళ్ళ గవర్నమెంట్ రాగానే వీళ్ళ పథకాలు రద్దు చేయటం, ఇట్లా ఒక రకమైనటువంటి వైరీభావం అనేటటువంటిది అది రాష్ట్ర ప్రజలకు సంక్షేమానికి అభివృద్ధికి మంచిది కాదు అనేటటువంటిది మనం అందరం అర్థం చేసుకోవాలి. అందుకని ఇప్పుడు డేటా సెంటర్ తేవటము అనేటటువంటిది, దాన్ని ఒప్పించటం అనేటటువంటిది తెలుగుదేశం కృషిని మనం కాదనం. అదేవిధంగా వైసీపీని కూడా కృషి ఉందని అనుకుంటే కాదనం, తప్పే ఉంది అందులో. కానీ ఆయన కృషి అయినా ఈయన కృషి అయినా సరే ఏ రోజుకి ఇది ప్రజలకి ఉపయోగపడిద్ది.
ఓకే.
అయితే ఈ డోటా డేటా సెంటర్ మీద అనేక విశ్లేషణలు ఇప్పటికి రావడం అనేటటువంటి జరిగింది. అమెరికా లాంటి ప్రాంతాల్లో ఈ డేటా సెంటర్ని మాకు వద్దయ్యా బాబు, ఎందుకనంటే ఈ డేటా సెంటర్ మెయింటెనెన్స్ కోసం కావలసినటువంటి విద్యుత్తు చాలా ఎక్కువ విద్యుత్తు అవసరమవుద్ది అనేటటువంటిది విశ్లేషణలో, అదేవిధంగా దానిలో ఎక్స్పర్ట్లు చెప్తా ఉన్నారు.
అవును. అవును.
దానికి సంబంధించి ఇంకొకటి నీరు, ఈ నీరు కూడా చాలా ఎక్కువ అవసరమైంది అనేటటువంటిది కూడా, నీరు కానివ్వండి విద్యుత్ కానివ్వండి ఇక్కడ ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు ఏంటి అనేటటువంటిది కూడా ప్రభుత్వం తెలియజేయాలి.
అవును.
ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇదే గూగుల్ గత కొన్ని సంవత్సరాల్లో కొంతమంది ఉద్యోగులను కూడా తొలగించింది. మరి వీళ్ళు కొత్త ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, మీరు అనుకున్న పద్ధతిలో మీరు అనుకున్నటువంటి ఒప్పందం ప్రకారం ఏ తేదీకి అది ఆ వర్క్ ఆన్ వర్కింగ్లో వస్తుంది అనేటటువంటిది కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని డేటా సెంటర్ని తీసుకురావడం అనేటటువంటిది కాదు, అది ప్రజలకి అందుబాటులోకి వచ్చి, రెండోది ఇరవై రెండు వేల కోట్ల రూపాయల రాయితీలు ఇవ్వటం.
ఓకే. అవును.
నిన్న కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే అనే ఆయన, మేము మా డేటా ఈ డేటా సెంటర్ మా ముందు మా దగ్గరకు వచ్చింది, వాళ్ళన్నీ రాయితీలు అడిగారు, ఆ రాయితీలన్నీ కూడా మేము ప్రజా ప్రయోజనాలకు భిన్నంగా మేము వ్యవహరించాం, అందుకని మీరు డేటా పెట్ట డేటా సెంటర్ పెట్టండి, దానికి అనుగుణంగా మీకు చిన్న చిన్న సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది, కానీ మొత్తంగా వేల కోట్లు మీకు దోచిపెట్టమంటే ఆంధ్రాకు వచ్చింది అనేటటువంటిది మనకి తెలుస్తున్నటువంటి విషయం.
అవును.
అందుకని మొత్తంగా ఈ డేటా సెంటర్ని మనము ప్రజలకు అందుబాటులోకి రావాలి, ఉద్యోగ కల్పన ఎక్కువగా జరగాలనేటటువంటిది మన యొక్క ఆకాంక్ష.
జగనన్న మరో మాట ఏమంటే, డేటా సెంటర్ వస్తే ఈ క్రెడిట్ వైసీపీకి, ముఖ్యంగా అదానీకి, కేంద్ర ప్రభుత్వానికి, సింగపూర్ ప్రభుత్వానికి ఇవ్వాలన్నాడు. అంటే వైకాపా కన్నా కూడా ముఖ్యంగా వాళ్ళకి ఇవ్వమన్నాడు. ఇదేంటి ఆశ్చర్యకరంగా అదానీకి కేంద్ర ప్రభుత్వానికి క్రెడిట్ ఇవ్వాలట.
అసలు ఇవాళ వైసీపీ పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని, ఆదానీని నామస్మరణ చేయకుండా వైసీపీ పార్టీ ఉండదేమో అనేటటువంటి ఇదిని ఎవరూ కల్పించట్లా, వైసీపీ అధినేతే కల్పిస్తా ఉన్నాడు.
ఇదిగో అదానీ పేరెత్తితే వైఎస్ఆర్సీ ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుందని చంద్రబాబు సంకుచిత బుద్ధి.
ఆదాని పేరెత్తితే సంకుచిత బుద్ధి అనేటటువంటి
అంటే మీరు అన్నారుగా ఏదైనా వైఎస్ఆర్సీపీ గుర్తొస్తే అదాని గుర్తొస్తాడు అన్నట్టుగా, అంటే అదాని పేరెత్తేనే వైసీపీ ప్రభుత్వానికి పేరు వస్తుంది అన్నట.
అవును అవును అది అందుకని ఆదాని పేరు లేకపోతే ఇంకో కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు ప్రకటిస్తారు కదా.
ఇంకో మాట కూడా అన్నాడు, ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడితో డేటా సెంటర్ నిర్మించేది అదానియే, హార్డ్వేర్ ఇతర టెక్నాలజీని గూగుల్ సమకూరుస్తుంది.
అందుకని ఇక్కడ వైసీపీ చేసేటటువంటి వాదన ఆదానికి అంత భజన చేయాల్సినటువంటి అవసరం లేదు.
అవును.
నిన్నగాక మొన్న విద్యుత్ కుంభకోణం అనేటటువంటి పదిహేడు వందల కోట్ల రూపాయల కుంభకోణం అనేటటువంటి జరిగింది అనేటటువంటి స్పష్టంగా బయటపడింది. వీళ్ళిద్దరికి మధ్య ముడుపులు ముడుపులు జరిగినాయి అనేటటువంటిది కూడా పత్రికల్లో వచ్చింది. అదే విధంగా వాటి మీద కొంతమంది కోర్టుకు కూడా వెళ్ళటం అనేటటువంటి జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఆదానికి భజన చేసి ఆదాని పాత్ర ఉంది అని వైసీపీ ప్రభుత్వం చెప్పటం జరిగితే వైసీపీ పాత్ర తనకు తాను తక్కువ చేసుకోవటం అనేటటువంటిది కూడా గమనించాలి. ఎందుకనంటే ఒక ప్రతిపక్ష స్థాయిలో నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి పార్టీ దీంట్లో నా పాత్ర కంటే ఆదాని పాత్ర ఎక్కువగా ఉంది అని అంటే మరి దీనికి సంబంధించి మన జగన్మోహన్ రెడ్డి గారు దాని యొక్క పార్టీ ప్రతిష్టను పెంచుతుండో దీనివల్ల తగ్గిస్తుండో తేల్చుకోవాలి.
అవును. అంటే గూగుల్ డేటా సెంటర్ విషయంలో అదాని వ్యవహారం ఎలా ఉంటే అదే విశాఖలో పెదగంజాడ దగ్గర అంబుజా సిమెంట్ వారి ప్రాజెక్ట్ ఉంది, ఆ యూనిట్ ఏదో నెలకొల్పుతున్నారు, అది కూడా అదాని సహకారం అన్నట్టుగా వార్తలు వస్తాయి. దానికి ఎందుకు వ్యతిరేకంగా చాలామంది అక్కడ ప్రజలు?
దానికి వ్యతిరేకంగా అంటేనండి, జనావాసాలకు దూరంగా ఏ పరిశ్రమైనా నిర్మించి దానివల్ల ఏ రకమైనటువంటి చెడు ప్రభావాలు ప్రజలకి కలగకూడదు అనేటటువంటిది పారిశ్రామికంగా మనమందరం కూడా ఆలోచన చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే గతంలో కూడా మాట్లాడుకున్నాం, యూనియన్ కార్బైడ్ అనేటటువంటిది ఇంతకు ముందు భోపాల్లో జరిగితే కొన్ని వందల వేల మంది చనిపోవటము, ఆ విష ప్రభావాలు ఇప్పటికి కూడా నలభై ఐదు సంవత్సరాలైనా అక్కడ చుట్టుపక్కల
అవును. ఇప్పుడు జరిగింది ప పంతొమ్మిది ఎనభై నాలుగు అనుకుంటా.
అవి ఎనభై నాలుగు.
అవును.
అందుకని ఆ రకమైనటువంటిది జనావాసాల్లో పెట్టడం అనేటటువంటిది సరైనది కాదని ఎక్కడ స్వయంగా ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నియోజకవర్గం అది.
ఓకే.
వాళ్ళు ఏంటంటే గంగవరం పోర్టు వల్లే గాజువాక వినో
Palla Palla Srinivas Yadav constituency. Okay.
అవునవును కాన్స్టిట్యున్సీ, ఆయనే అధ్యక్షుడు, ఆయనే ఇది. అందుకని ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న తంతు ఏందని అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వ్యతిరేకిస్తున్నారండి, అధికార పక్షంలోనేమో అభివృద్ధి సంక్షేమం చెబుతున్నారు.
అవును.
ఇది తప్పు, ఇది సరైన పద్ధతి కాదు. అందుకని అక్కడ ఆదాని అంబుజా సిమెంటు అనేటటువంటిది జనావాసాల మధ్యలో ఏర్పాటు చేయటం అనేటటువంటిది అక్కడ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. దాన్ని పరిగణలో తీసుకొని ప్రభుత్వం అందున తెలుగుదేశం అధ్యక్షుడిగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాస్ గారు దాన్ని వెనక్కి తీసుకోవాలనేటటువంటి దాని మీద చేస్తా ఉన్నారు. మొన్న అనకాపల్లి జిల్లా నక్కపల్లి హోంమంత్రి నియోజకవర్గం అనిత గారు ఈ బల్క్ డ్రగ్ పార్కుకు సంబంధించి తీవ్రంగా వ్యతిరేకించారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
ఆమె ఇవాళ వచ్చి మేము మరి అభివృద్ధి అభివృద్ధి అని అంటే ఆ రోజేమో ప్రజా సంక్షేమం అంటుంటారు, ఇవాళేమో అభివృద్ధి పేరుతోటి దాన్ని మేము అని అంటే ప్రధానంగా వైసీపీ కానీ టీడీపీ కానీ మేము చెప్పదలుచుకున్నటువంటిది ఏంటనంటే ఎప్పటికైనా సరే ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేయండి.
అవును.
అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, లేకపోతే ఒక మాట మాట్లాడటం అనేటటువంటిది రాజకీయ పార్టీల ఇంగితానికి అది మంచిది కాదు అనేటటువంటిది కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం.
సరే, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో పలు సందర్భాల్లో ప్రైవేటీకరణ అడ్డుకుంటాం రెండు పార్టీలు చెప్పినాయి. అటు వైసీపీ చెప్పింది, టీడీపీ చెప్పింది. టీడీపీ అయితే ఒక అడుగు ముందుకేసి ఒక పది పద పద్నాలుగు వేల కోట్లు కేటాయించామనేది. కానీ ఆశ్చర్యకరంగా ఏమంటే అక్కడ కార్మికుల వాదన, యూనియన్ల వాదన అది ప్రైవేటీకరణ వైపు కొనసాగుతుందనేది. దీపావళి ముందు రోజే ఐదు వందల మంది కార్మికులు తొలగించారు ప్రైవేటీకరణ కోసమేనని చెప్పేది కార్మిక సంఘాల వాదన.
ఏమండి, ఇంతకు ముందు గత రెండు మూడు సంవత్సరాలుగా యూనియన్లో అక్కడ ఉన్నటువంటి ప్రజల సహకారంతో చేసినటువంటి పోరాటం వల్ల ఎవడు కూడా ధైర్యంగా ముందుకొచ్చి ప్లాంట్ కొనటానికి ఎవడు రాలా, కేంద్ర ప్రభుత్వం కూడా సాహసం చేయలే.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారనంటే డిపార్ట్మెంట్ల వారీగా డిపార్ట్మెంట్ల వారీగా ప్రైవేటీకరణ చేయటానికి ప్రభుత్వము సంకల్పించింది, కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రకంగా సంకల్పించింది. అందుకని వీళ్ళు ఆ రకంగా డిపార్ట్మెంట్ల వారీగా ప్రైవేటీకరణ చేసేటటువంటి పద్ధతిని పక్కన పెట్టి మేము ఎప్పటికి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్కి మా మద్దతు ఉంది, మేము దాన్ని పోగొట్టుకోము, దానితో పాటు నిలబడతాం అనేటటువంటి మాటలు అనేటటువంటివి నేతి బీరకాయలు నెయ్యిలాగా ఉంటున్నాయి.
ఓకే.
అందుకని వీళ్ళ మాటల్లో పసలేదు. ఈ రోజు స్పష్టంగా అక్కడ కార్మిక సంఘాలు ప్రజలు స్పష్టంగా అడుగుతున్నారు, మీరు ఏదైతే ప్యాకేజీ ఇచ్చారో పదివేల కోట్ల రూపాయల ప్యాకేజీ అది పాత అప్పులకే సరిపోయింది, అది పరిశ్రమ అభివృద్ధికి ఏ రకంగా ఉపయోగపడలేదు. రెండోది, కొత్త ఉద్యోగాలు మేము ఫ్యాక్టరీని ఇబ్బంది కలిగించమని చెప్పేవాళ్ళు ఉద్యోగులను ఎందుకు తీసేస్తున్నారు?
ఓకే.
రెండోది, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళని కూడా పెట్టుకోవడానికి మీరు సిద్ధమయ్యారు. ఇటువంటి పరిస్థితులన్నీ కళ్ళ ముందు కనపడుతుంటే మేము విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతాం అనేటటువంటి మాట అనేటటువంటిది వాళ్ళు విఘ్నతతో మాట్లాడుతున్నారా లేదా అనేటటువంటిది వాళ్ళే ఆలోచించుకోవాలి. అందుకని కార్మిక సంఘాలు అక్కడ ఉన్న ప్రజలు విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఏదైతే పోరాటం చేస్తా ఉన్నారో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో గుండీలు తీసి మరీ వస్తున్నారు, ఇప్పుడేమో అసలు ఏమాత్రం కూడా ముందుకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు మామూలుగా మాట్లాడలేదు దీని విషయంలో. అందుకని కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో దోబూచులాడుతుంది. ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ, అదేవిధంగా అధికార పార్టీ, ఈ రెండు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒక మాట అంటలే. ఇది విషయం ఇక్కడ గమనించాల్సింది.
ఓకే.
కేంద్ర ప్రభుత్వము స్పష్టమైన వైఖరితోటి విశాఖ ఉక్కుని మేము ప్రభుత్వ రంగంలోనే ఉంచుతాము అనేటటువంటి ప్రకటనలు ఇప్పించే దాంట్లో మన రాష్ట్రంలో ఉన్న పాతిక మంది ఎంపీలు ఎందుకని జగన్ మన మోడీ గారి మీద ఒత్తిడి తేలేకపోతున్నా ఉన్నారు? ఈ పాతిక మంది ఎంపీలు ఇప్పుడు పక్కన ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రము అక్కడ ప్రభుత్వ రంగ పరిరక్షణ సేలం ప్లాంట్ ఇదే స్టీల్ ప్లాంట్ వాళ్ళు దాన్ని ప్రైవేటీకరణ ముందుకు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఏకకంఠం మీద నిలబడి దాన్ని నిలబెట్టుకున్నారు.
ఓకే.
ఆ జల్లికట్టు అనేటటువంటి ఆట కోసమే తమిళనాడు వాళ్ళు పెద్ద పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వంతో డిఎన్టీడీ అన్నారు. అటువంటిది మన రాష్ట్రానికి తలమానికమైనటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కాపాడుకునే దానికోసం పాతిక మంది లోక్సభ వాళ్ళు, అదేవిధంగా పద్దెనిమిది మంది వీళ్ళు రాజ్యసభ ఎంపీలు, వీళ్ళందరూ కలిసి ఎందుకని ఒత్తిడి తేలేకపోతున్నారు? వీళ్ళందరూ కనుక గట్టిగా ఏకమై రాష్ట్ర ప్రయోజనం ముఖ్యమనంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించింది. ఎందుకనంటే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దయాభిక్షతో నడుస్తుంది. అందుకని దీన్ని ఉపయోగించుకోండి, ఉపయోగించుకుని విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడండి అనేటటువంటిది మనం ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
గోపాలరావు గారు, మిర్చి రైతులు పరిస్థితి చూసాము, ప్రతి రైతులు చూసాము, టొబాకో చూసాము. లేటెస్ట్గా మొక్కజొన్న రైతుల పరిస్థితి ఏంది? వీళ్ళు ఆందోళన సిద్ధమవుతున్నట్టున్నారు.
ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏవైనా సరే మొట్టమొదటి చెప్పే మాట రైతు సంక్షేమం. ఎందుకంటే ఇప్పటికి కూడా ఈ రాష్ట్రంలో డెబ్బై శాతం మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడి పనిచేస్తా ఉన్నారు. అందుకని వాళ్ళ ఓట్లు కొల్లగొట్టే దానికోసం రైతే రాజు, రైతే వెన్నెముక అనేటటువంటి మాటలు మాట్లాడి వాళ్ళని బుట్టలో పడేసి అధికారానికి వస్తున్నారు.
అవును, వెన్నెముక,
అధికారానికి వచ్చిన తర్వాత వీళ్ళ వెంటనే కార్పొరేట్లుగా ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని కబళించే కార్పొరేట్లుగా ఉన్నటువంటి వాళ్ళ ప్రయోజనాల కోసం పనిచేస్తా ఉన్నారు. అందుకని మనం ఈ సంవత్సరంలో చూసాం, రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఇరవై ఐదులో కానీ మిర్చి రైతులు, అదేవిధంగా మామిడి రైతులు, దాంతోపాటు రకరకాలైనటువంటి రైతులు, ఆఖరి కంది రైతులు. అందుకనే వీళ్ళ టొబాకో టొబాకో అయితే ఎప్పటికి కూడా కొనలేదండి.
పొగాకు. అవును,
ఎప్పటికి కూడా కనీసం యాభై శాతం కొనుగోలు జరగల.
లేదు, వైట్ బర్లీ,
ఆ బ్లాక్ బర్లీ ఆ బ్లాక్ బర్లీ కొనలేదు.
బ్లాక్ బర్లీ.
రెండు నిషేధం గురించి తెగ ప్రచారం చేస్తున్నారు. బ్లాక్ బర్లీ వేయబాకండి అని నిషేధం గురించి తెగ ప్రచారం చేసేవాళ్ళు బ్లాక్ బర్లీ కొనుగోలుకు ఎందుకు చొరవ చూపట్లేదు అనేటటువంటిది ప్రభుత్వం సమాధానం చెప్పాలి.
అదే.
అందుకని పంటల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆ పంటలకు సంబంధించి గిట్టుబాటు ధర అనేటటువంటిది ఎక్కడా కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. మేము ఒక్కటే ఈరోజు సూటిగా అడుగుతున్నాం, మిర్చికి సంబంధించి ప్రభుత్వము పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయని ప్రకటించింది. దాన్ని తక్కువగా ఎవరు అమ్ముకున్నా సరే ఆ బ్యాలెన్స్ ని మేము అందజేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజు కూడా దాదాపుగా ఆరు నెలలు దగ్గర దగ్గర అవుతా ఉంటే ఇదిగో ఇంతమంది రైతులు తక్కువగా అమ్ముకున్నారని వాళ్ళందరికీ ప్రభుత్వం ఇంతింత రైతుల ఖాతాలో జమ చేస్తామని ఏ రకమైనటువంటి అధికారపూర్వకమైనటువంటి ప్రకటన ఇంతవరకు కూడా రాలేదు.
ఓకే.
మరి మీరు రేటు ప్రకటించడం ఎందుకు, దాన్ని గాల్లో కలిసే విధంగా మీరే ప్రయత్నం చేయటం ఎందుకు అనేటటువంటిది ఈ రోజు రైతు సంఘాలుగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మొక్కజొన్న రైతులకు సంబంధించి ఇక్కడ కీలకమైనది ఒకటేనండి, అమెరికా నుంచి మొక్కజొన్న దిగుమతి చేసుకోవాలని ఈ రోజు ట్రంప్ గారు మోడీని తీవ్రంగా ఒత్తిడి చేస్తా ఉన్నాడు.
మోడీ గారు ఏందనంటే అసలు విచిత్రం, ఇప్పటికీ ఆయనేమో మా మిత్రుడు మా మిత్రుడు అంటాడు, ఈయనేమో ఆయనకు వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడు, మధ్యలో ఏదన్నా మాట్లాడదలుచుకుంటే జయశంకర్ గారి చేత మాట్లాడేస్తా ఉన్నారు. అందుకని మొక్కజొన్నని అమెరికాలో కొన్ని వేల టన్నులు, లక్షల టన్నులు నిల్వలు ఉన్నాయి.
ఓకే.
ప్రత్యేకించి ఆ నిల్వలకు సంబంధించిన రైతులు మొత్తం కూడా ట్రంప్ మెజారిటీ వచ్చిన రాష్ట్రాల్లో రైతులు, ట్రంప్కు మెజారిటీ వచ్చిన రాష్ట్రాల్లో రైతులు, మధ్య అమెరికా రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క పంట మొత్తాన్ని కూడా భారతదేశం కొనుగోలు చేయాలని ఈరోజు మెడ మీద కత్తి పెట్టారు. అందుకని మనకి వీళ్ళు ఇచ్చినటువంటి రెండు వేల నాలుగు వందలు కూడా ఎక్కడ అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, రెండు వేలు టాపు. అందుకని ఇప్పుడు మొక్కజొన్న రైతులు గతంతో పోలిస్తే మిర్చి కానీ టొబాకో కానీ ఇతర పంటలతో పోలిస్తే మొక్కజొన్న అనేటటువంటిది కనీసంలో కనీసం నష్టాలు రావట్లా. అందుకని మొక్కజొన్న వైపు మొగ్గు చూపినప్పుడు ప్రభుత్వాలు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉంది. ఇది కేవలం అంతర్జాతీయ ఒప్పందాల్లో అమెరికా ఒత్తిడికి తలొగ్గి మొక్కజొన్న రైతుల్ని దెబ్బతీసేదానికోసం మన కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఇటువంటి చర్యలు ప్రజానీకం రైతులు కూడా తెలుసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. ఏదైతే మన దగ్గర నిల్వలు మొత్తం కూడా ప్రభుత్వమే కొనుగోలు చేయాలనేటటువంటి విధంగా మనం డిమాండ్ చేయాలి.
సార్ గోపాలరావు గారు, మోడీ ఈ మధ్య పిలిపించారు, ఎగుమతులకు పనికొచ్చే పంటలను బాగా పండించండి అని. అంటే రైతుల పట్ల ప్రేమతో అన్నారా, విదేశాలకు అవసరమయ్యేటువంటి పంటల్ని మనం ఎగుమతి చేయటం ఎగుమతి చేసే వాళ్ళగా రైతులు మిగిలిపోవటానికి అలా అనుంటారా?
ఇది ఇవన్నీ కూడా అమెరికా ఒత్తిడి, కార్పొరేట్ ప్రయోజనాల వాళ్ళ వాళ్ళ యొక్క ఒత్తిడికి తోటి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడండి. మనం ఒక్కటే గమనించండి, మన తాతల తండ్రులు కానించి భారతదేశం అంటే మనకు ఒక పేరు అన్నపూర్ణ. భారతదేశం అన్నపూర్ణ, అన్నపూర్ణగా పరి అన్నపూర్ణ ఆ పేరులోనే అన్నం అనేటటువంటి మాట, అన్నపూర్ణగా పరిడివిల్లే భారతదేశాన్ని మీరు ఆహార పంటలు పండించబాకండి అని అంటే స్వయంగా ఈ దేశ ప్రధాని మాట్లాడటం అనేటటువంటిది చాలా దుర్మార్గమైన విషయం అండి ఇది.
ఓకే.
ఇవాళ కోటి వంద కోట్లు లేదా ఎంతటి కోటేశ్వరుడైనా సరే పిడికిడి మెతుకులు ఒంట్లోకి పోతేనే తన జీవనం అనేటటువంటి కొనసాగుతోంది. అందుకని ఈరోజు ఆహార పంటలు పండించబాకండి, కేవలం వ్యాపార పంటలు పండించండి అనేటటువంటి ప్రధాని మోడీ గారి స్టేట్మెంట్ అనేటటువంటిది రైతు సంఘాలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. ఆ రకంగా పోరాటం కూడా చేస్తా ఉన్నాం.
ఓకే.
అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఈ రోజు ఆహార పంటలకు సంబంధించి మీరు వెయ్యబాకండి వ్యాపార పంటలు, వ్యాపార పంటలకైనా సరే ప్రభుత్వం ఏ రకమైనటువంటి సదుపాయం కల్పిస్తుందండి? ఇప్పుడు విషయం ఏంటంటే మొన్న ఢిల్లీలో రైతులు చేసిన పోరాటం వల్ల ఆహార ధాన్యాలు పండించే ఆహార పంటలకి ఇప్పటికి కూడా కనీస గిట్టుబాటు ధరల ఒక సెక్యూరిటీ ఉంది. అందుకని ఆ ఆ క్రమంలో వ్యాపార పంటలకు తొలగించారు. అందుకని వ్యాపార పంటలకి లే సెక్యూరిటీ లేదు కాబట్టి, గిట్టుబాటు ధరలు లేవు కాబట్టి ఇది అమెరికా ప్రయోజనాలకు, కార్పొరేట్ల ప్రయోజనాల చేతుల్లో, ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టేదానికోసం చేస్తున్నటువంటి తంతు. అందుకని ఆంధ్రప్రదేశ్ అనేటటువంటిది ఆహార ధాన్యాలు ఖచ్చితంగా సమృద్ధిగా పండించితేనే మన దేశంలో నూట నలభై కోట్ల జనాభా అండి, దీన్ని గమనించాలి.
ఓకే.
నూట నలభై కోట్ల జనాభాకి మోడీ గారికి నేను అడుగుతా ఉన్నా సూటిగా, ఏమండి మీరు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల దాకా ఎనభై శాతం రేషన్ బియ్యాన్ని, ఎనభై శాతం రేషన్ ఉచితంగా ఇప్పటికి కూడా అందజేస్తామని మీరు పథకం పెట్టారు. మరి ఆహార ధాన్యాలు కనుక రైతులు పండించకపోతే మరి మీరు పెట్టుకున్నటువంటి ఇరవై తొమ్మిది పథకం ఏం కావాలా?
ఓకే.
అందుకని ఆ పద్ధతి అనేటటువంటిది విడనాడాలా. మీరు ఖచ్చితంగా ఆహార ధాన్యాలు ఏదైతే ఉన్నాయో మనకు సంబంధించినటువంటి ఇవి కూడా మీరు ఒక్కటే గమనించండి. గతంలో ఓడొస్తేనే మనకు బియ్యం వచ్చాయి అనేటటువంటిది ఉంది పంతొమ్మిది వందల అరవైకి ముందు. ఎప్పుడైతే ఎంఎస్ స్వామినాథన్ అనేటటువంటి శాస్త్రవేత్తని ఆనాటి ఇందిరాగాంధీ ప్రోత్సహించి మన భారతదేశంలో ఆహార కొరత తీరాలనంటే మేలైన వంగడాలు, అధిక దిగుబడినిచ్చే వంగడాలు కావాలి అనేటటువంటి దాని మీద ఆ రోజు అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాస్త్రవేత్తల మొత్తాన్ని కూడా చొరవ చేయించడం వల్ల ఈ రోజు దేశంలో ఆ మాత్రం ఆహార భద్రత ఉంది.
ఓకే.
లేదనుకుంటే మన దేశంలో ఆహార భద్రత అనేటటువంటి ప్రమాదంలో పడేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికే ఎఫ్సిఐ కొనుగోలు తగ్గించారు. అందుకని ఈ ఈ పద్ధతి అనేటటువంటి మంచిది కాదు. వ్యాపార పంటలు లేదా వాణిజ్య పంటలు, ఏ రకమైన పంటలైనా సరే మన భారతదేశ రైతులు, మన భారతదేశ ప్రజల అవసరాలు తీరాలి ముందు. భారతదేశ ప్రజల అవసరాలు తీరిన తర్వాతే మనం ఇతర ఆలోచనలు చేయాలి తప్ప కార్పొరేట్ల ప్రయోజనాలు కాపాడే దానికోసం మన దేశంలో పంటల విధానాన్ని తాకట్టు పెట్టడం అనేది మంచిది కాదని ఈ రోజు మోడీ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం.
సరే, భారతదేశం చమురుకుంటుంది రష్యా నుంచి చెప్పి చాలా ఆంక్షలు పెట్టాడు ట్రంప్. కానీ ఈ మధ్యకాలంలో ట్రంప్ వ్యాఖ్యలు చూస్తే భారతదేశం చిన్నగా రష్యా నుంచి చమురు చమురు దిగుమతులు తగ్గించుకుంటుంది, ముందు ముందు పూర్తిగా మానేస్తుంది అనే వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి, నిజమేనా ఇది?
సార్, నేను ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నానండి. మోడీ గారు ఎన్ని డాంబికాలు మాట్లాడినా ట్రంప్కి ధైర్యంగా ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడటం అనేటటువంటిది చేయట్లేదండి.
ఓకే.
అసలు ఇది అమెరికన్ విదేశాంగ విధానాన్నా లేదా భారతదేశ విదేశాంగ విధానం ఇప్పటికి భారతదేశంలో ఉన్న ప్రజలకు అర్థం కావట్లా. మన విదేశాంగ విధానాన్ని అమెరికా డిక్టేట్ చేయటం ఏంటండి? ఈరోజు దేశంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి విషయాల్లో ప్రత్యక్షంగా తలదూరుస్తా ఉంది. ఆపరేషన్ సింధూర్ ఇప్పుడు యాభై సార్లు, కనీసం ఇప్పటికొక్క మాట మాట్లాడలేదు. ఇప్పుడు రీసెంట్గా రీసెంట్గా రష్యా నుంచి చమురు కొనమని స్వయంగా మోడీ చెప్పినట్టుగా ప్రకటన వచ్చింది.
అవును అవును.
దాన్ని కేంద్ర విదేశాంగ ఖండించింది. ఆ మరి అందుకని ఆయన ఖండించడం ఈయన ఖండించడమే కాదు, ఎప్పటికి కూడా వీళ్ళిద్దరూ కూడా ఈయన పుట్టినరోజుకి ఆయన, ఆయన పుట్టిన ఆఖరికి దీపావళి శుభాకాంక్షలు కూడా డీరెస్ట్ ఫ్రెండ్. ఆ ఈ రెండోది ఇంకో కీలకమైన విషయం ఏంటంటే, మొన్న గాజా శాంతి ఒప్పందం సందర్భంగా మోడీ గారు ట్రంప్కి ఎదురుపట్టడం అనేటటువంటి జరగల.
ఓకే.
కీలకమైనటువంటి ఒప్పందం.
అవును.
అదేవిధంగా ఇలా ఆసియన్ సదస్సు అనేటటువంటి జరుగుతుంది. ఈ ఆసియన్ సదస్సుకి మోడీ గారు కూడా వెళ్ళాలి.
ఓకే.
కానీ ట్రంప్కు ఎదురుపడి ఈ విషయంలో నేను ఎక్కడ సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందనని ఇంకా వీళ్ళు మన భారతదేశంలో ఉన్న బీజేపీ మద్దతుదారులు, మోడీ మద్దతుదారులు విశ్వగురు విశ్వగురు, అసలు విశ్వగురు విశ్వవేదికల మీదకు పోయి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని పరిణితి చెందే విధంగా ప్రయత్నం చేస్తుంటే ఎవరు కాదంటారు? పేరేమో విశ్వగురు అంటే ఈరేమో ఇదంటే. అందుకని ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత అనేటటువంటి పద్ధతిలో ఈ రోజు మోడీ గారి వ్యవహారం ఉంది. అందుకని ఆసియన్ సదస్సుకి ఖచ్చితంగా వెళ్ళి ట్రంప్ తో మాట్లాడి ఎస్ మా పద్ధతి ఇది అనేటువంటి. చైనా వాళ్ళు ఎందుకు డిమాండ్ చేయట్లా?
అవును.
చైనా నూట నలభై కోట్లే, భారతదేశం నూట నలభై కోట్లే. చైనా ఈ రోజు అమెరికానే ఓ రకంగా చెప్పాలంటే సై అంటే సై అంటుంది, నువ్వెందుకు అనలేకపోతున్నావు?
అవును.
రెండు, అమెరికా అనేది ఎప్పుడు వ్యాపార ప్రయోజనాలేనండి.
అవును.
అమెరికా ఎప్పుడు వ్యాపార ప్రయోజనాలే. అందుకని ఆ వ్యాపార ప్రయోజనాలుగా ఉన్నటువంటి వాడు భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మార్కెట్ను వదులుకోడు, వాడే దిగొస్తాడు.
వదులుకోడు. అవును.
ఎవరి కోసం వస్తాడు? మన మార్కెట్ కోసం వచ్చేవాడు, వాడి లాభాలకు వచ్చేవాడు. అటువంటప్పుడు మనం ధైర్యంగా వాళ్ళని ఎదుర్కోవాలి తప్ప వాళ్ళకి సాగిలపట్టడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. ఇప్పటికీ ఏడు సార్లు చర్చలు జరిగినాయి, ఏడు సార్లు చర్చలు జరిగినాయి. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అమెరికా మధ్య, అదేవిధంగా భారతదేశం మధ్య ఏడు సార్లు చర్చల్లో ఇంతవరకు కూడా ఏ రకం వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మళ్ళా యూరప్ తోటి జరుగుతా ఉన్నాయి ఇరవై మూడు దేశాలతోటి యూరో ఒప్పందం, అదే మన బ్రిటన్తో జరిగింది. అందుకని ఈ దేశాలన్నింటిలో జరిగేటటువంటి ఒప్పందాల్లో భారతదేశ ప్రయోజనాలు, ప్రత్యేకించి రైతుల ప్రయోజనాలు పరిరక్షించే దానికోసం. ఎందుకంటే ఎర్రకోట సాక్షిగా మోడీ ఏం చెప్పాడంటే రైతుల రక్షణ కోసం నేను గోడలాగా నిలబడతానని ఎర్రకోట సాక్షిగా చెప్పాడు ప్రధాని. గుర్తు పెట్టుకోవాలి, రైతుల ప్రయోజనాలు కాపాడుకోవాలి.
మీరు ఎలాగూ గాజా ఇజ్రాయెల్ శాంతి సదస్సు ప్రస్తావించారు, కానీ శాంతి సదస్సు జరిగిన తర్వాత కూడా ఇవాళ మళ్ళా గాజా మీద ఇజ్రాయెల్ దాడులు తెగబడతానే ఉంది. అంటే వ్యూహాత్మకంగా అలా కాల్పులు ప్రకటించారంటారు అక్కడ.
ఒకటండి, వ్యూహాత్మకమైన ఏదైనా సరే కాల్పుల విరమణ ఒప్పందం అనేటటువంటిది ప్రపంచంలో జరిగింది రెండు దేశాల మధ్య.
ఓకే.
అయితే ఇజ్రాయెల్ బుద్ధి నక్క బుద్ధి అండి, ఇజ్రాయెల్ బుద్ధి నక్క బుద్ధి. అది చెప్పే మాట ఒకటి, చేసే చేసే పని ఒకటి. అందుకని ఈ రోజు కూడా హమాస్ని రకరకాల పేర్లతోటి హమాస్ని కానివ్వండి, అదేవిధంగా అక్కడ ప్రజలను కానివ్వండి, మొన్న ఒక బస్సు మీద దాడి చేశారు. అందుకని ఇటువంటి చర్యలు. అందుకని నిన్న ఇవాళ ట్రంప్ మరి వార్తల్లో వచ్చింది, వెస్ట్ బ్యాంకుని మీరు వదులుకోండి.
ఓకే.
వెస్ట్ బ్యాంక్ వీళ్ళేం చేస్తున్నారు? నిన్న జపాన్ ఇజ్రాయెల్ పార్లమెంట్లో వెస్ట్ బ్యాంక్ మాకు చెందాలనే విధంగా తీర్మానం చేస్తే అసలు వెస్ట్ బ్యాంక్ చెందితే అసలు ఆడ పాలస్తీనా ఏముంది?
అంతే అవును.
అందుక అందుకని వెస్ట్ బ్యాంకు అనేటటువంటిది గాజా వెస్ట్ బ్యాంక్ రెండు కలిస్తేనే పాలస్తీనా.
ఓకే.
ఆ అందుకని ఆ రకంగా వెస్ట్ బ్యాంక్ రావడం అనేవి జరిగితే అసలు మళ్ళా తొలుగు వస్తుంది. రెండు మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, ఈ గాజా మీద పాలస్తీనా మీద అనేక ఒప్పందాలు గతంలో జరిగినాయి.
ఓకే.
పంతొమ్మిది వందల అరవై ఏడు ఒప్పందమే కీలకమైన ఒప్పందం, తర్వాత ఓస్లో ఒప్పందాలు జరిగినాయి. ఈ ఒప్పందాలకు మించింది కదా, కానీ ఆచరణలో చిత్తశుద్ధి ఉండాలి. ఆ అమెరికా అనేటటువంటిది కూడా ఇజ్రాయెల్ ఆడిస్తుంది.
ఓకే.
అందుకని అమెరికా స్పష్టంగా నికరంగా చెప్తే ఈ ఒప్పందం సక్సెస్ అయింది అనేది ఈ రోజు చెప్తున్నటువంటి మాట.
సరే, ఇండియా కూటమి బీహార్లో తేజస్వి యాదవ్ మా ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించింది. బీహార్ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
బీహార్లో ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్స్ని బట్టి అయితే మాత్రం అండి, మహాకూటమి, ప్రత్యేకించి ఇండియా కూటమి, ఇండియా కూటమి విజయం సాధించబోతుంది అనేటటువంటిది ఇప్పటిదాకా వస్తున్నటువంటి ట్రెండ్స్.
ఓకే.
ఎందుకంటే మీడియాలో తొంభై శాతం మీరు గమనించండి, ఇప్పటికి కూడా అది Modi media,
Okay. Modi media.
B J P media కూడా కాదు, మోడీ మీడియా. అటువంటి మోడీ మీడియా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు బీహారు ఇండియా కూటమి విషయం కాబోతుంది అనేటటువంటి దాని మీద సర్వేలు ఇస్తా ఉన్నాయి. నిన్న వచ్చినటువంటి సర్వే సి ఓటర్ సర్వే ముప్పై ఐదు శాతము తేజస్విని సీఎం అభ్యర్థిగా కోరుకుంటున్నారు అనేటటువంటిది వచ్చింది. ఇరవై మూడు శాతం మాత్రమే కేవలం నితీష్ కుమార్, తర్వాత ఇతర పార్టీల వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అందుకని ఇక్కడ బీహారు అనేటటువంటిది రెండు, నిన్న జీవికా దీదీలని దాదాపు ఇరవై పాతిక లక్షల మంది ఉండేటటువంటి మన కాడ డ్వాక్రా లాంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా సెక్యూరిటీ ఇస్తాననేటటువంటి దాని మీద ఇక్కడ ఉన్నటువంటి తేజస్వి ఓ ప్రకటన చేశాడు.
ఓకే.
దా వాళ్ళ పరిధిలో దాదాపుగా కోటిన్నర మంది ఆడవాళ్ళు, మూడు కోట్ల మంది మహిళా ఓటర్లు ఉన్నారండి. ఏడున్నర కోట్ల బీహార్ ఓటర్లలో మూడున్నర మూడు మూడున్నర కోట్లు మహిళలే ఉన్నారు.
అవును.
దీనికి వీళ్ళని వల్ల వేసేదానికోసమే మేము బాగా పనిచేసాం బాగా పనిచేసాం అన్నటువంటి నితీష్ కుమారు చివరిలో పదివేల రూపాయలు వాళ్ళ వాళ్ళ ఖాతా ఆ అకౌంట్లో వేశాడు.
అకౌంట్లో
అందుకని వాళ్ళు చివరికి ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా సరే ఇండియా కూటమి బీహార్లో విజయం సాధించబోతుంది అనేటటువంటిది అక్కడ ప్రజల మాట, మనకు వస్తున్నటువంటి ట్రెండ్స్ కూడా అవే చెప్తున్నాయి.
ఎన్డీఏ కూటమిలో ఆల్రెడీ ఎన్నికల ఒప్పందాలు జరిగిపోయినాయి. ఇక ఇండియా కూటమిలో మాత్రం పరస్పరం పోటీలని కదా, కాంగ్రెస్ ఆర్జేడీ పోటీ, కాంగ్రెస్ సిపిఐ పోటీ, పరస్పర కొన్ని సీట్లు అనేది కదా.
సార్ మీకు ఒక్క మాట చెప్పనా, ఈ చిన్న చిన్నటువంటి కూటముల్లో ఎక్కడైనా సరే వస్తాయి సార్. ఈ కూటముల వల్ల, ఈ చిన్న చిన్న వాటి వల్ల జరిగింది. ఎందుకంటే స్నేహపూర్వక పోటీలు మనం మీరు ఒక్కసారి వెనక్కి వెళ్తే రెండు వేల నాలుగులో అప్పుడు కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం అదేవిధంగా పార్టీలు కూటమిగా ఏర్పడి ఖమ్మం అసెంబ్లీలో నాలుగు పార్టీలు స్నేహపూర్వకంగా పోటీ చేసినాయి.
అవును
నాలుగు పార్టీలు స్నేహపూర్వకం పోటీ చేస్తే ఖమ్మంలో సిపిఎం అభ్యర్థి వీరభద్రం గెలిచాడు. అలా అట్లా ఎందుకనంటే దానివల్ల కూటమికి నష్టం జరగల, లాభమే జరిగింది.
అవును. మంగళగిరిలో కూడా కాంగ్రెస్, సిపిఎం, టీడీపీ పోటీ చేసింది, కాంగ్రెస్ గెలిచిందా?
అవును, పోటీ చేసినాయి కాంగ్రెస్. అందుకని కూటమిలో చిన్న అవి కూడా కేవలం నాలుగంటే నాలుగు సీట్లలోనే ఈ రకమైనటువంటి ఇబ్బంది ఉంది.
అవును.
ఇవి అడ్డంకి కాదు. రెండు ఒకటండి, ప్రజా తీర్పు అనేటటువంటిది ఒకవైపు మొగ్గిన తర్వాత వీళ్ళు ఏంటా వీళ్ళ లోపల ఏం జరుగుతుంది అది ఏందనేటటువంటి గమనించరు. గత ప్రభుత్వం మనకి కాదు, ఉపయోగం లేదు అని అనుకుంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేటటువంటిది కాదు. ఆనా ఆంధ్రాలో కూడా అదే రుజువైంది. జగన్మోహన్ రెడ్డి గారు నేను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని అంటే ఏం చేశారు? ప్రజా తీర్పు స్పష్టంగా ఒకవైపు మొగ్గారు. ఇప్పుడు బీహార్లో కూడా అదే జరగబోతా ఉంది, ఇండియా కూటమి గెలవబోతా ఉంది.
ఓకే, Thank you Gopalarao గారు, ఈరోజు విశ్లేషణలో పాల్గొన్న అభిప్రాయాలు తెలిసిన.